చిన్ని కొబ్బరికాయ చూపించనా? ఇగో చూడండి, చిన్ని కొబ్బరికాయ చూసారా? పగల కొడితే పగలట్లేదు. ఈ చిన్ని కొబ్బరికాయని ఎప్పుడైనా చూసారా? చూసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మమ్మీ నువ్వు ఎప్పుడైనా చూసావా? ఇగో చూడు,
చిన్న కొబ్బరికాయ ఏంటి మమ్మీ?
చూడు ఒకసారి చూడు, చేయబట్టు.
వావ్, భలే ఉంది.
ఏంటది నీకు తెలుసా?
తెలీదు ఏంటిది చిన్న కొబ్బరికాయ అని చెప్పావుగా ఇప్పుడు
చిన్న కొబ్బరికాయనా?
అని అనుకుంటున్నా, మరి నీకు తెలుసు కదా.
ఏంటో చెప్పవే.
చిన్న కొబ్బరికాయ
పగలు కొడితే ఏముంటుంది ఇందుట్లో?
ఏముంటుందా మమ్మీ, నాకు తెలీదు.
ఎలా ఉంది అది? కొబ్బరికాయ లాగుందా లేదా?
అవును, కొబ్బరికాయ లాగే ఉంది.
కొబ్బరికాయనా అది? సేమ్.
ఆ, అంతే, చిన్నది కాకపోతే.
ఇంత చిన్న కొబ్బరికాయ ఎప్పుడైనా చూసావా?
లేదు
ఎప్పుడు చూడలే కదా.
లేదు.
ఇందుట్లో మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇగో పీసు.
ఏముంటుంది లోపల? ఏముంటుంది అనుకుంటా కదా.
దీంట్లో ఏముంటుంది అనుకుంటున్నావు?
కొబ్బరి అయితే ఉండదు మమ్మీ,
ఎందుకు?
ఉండే ఛాన్స్ లేదు. ఎందుకంటే కొబ్బరి కూడా నీళ్ళతోనే ఫామ్ అవుతుంది. నీళ్ళు ఉండే ఛాన్స్ ఉండదు.
దీంట్లో నీళ్ళు ఉండ ఉన్నాయంటవా?
ఉండవు ఉండవు.
నీళ్ళు ఉండవా? ఎందుకుండవు? ఇది కొబ్బరికాయే కదా, కొబ్బరికాయలాగే ఉంది. ఇంత చిన్న కొబ్బరికాయలో నీళ్ళు ఎందుకుండవే?
ఆ లోపల కొట్టి చూడు రాదు మమ్మీ, కొట్టి చూడు రాదు ఏముందో.
దీంట్లో వాటర్ ఉండవంటవా? వాటర్ ఎన్ని పడ్డాయా నీకు?
లేదు, ఇనబడలేదు.
వాటర్ తోటే కొబ్బరి ఫామ్ అయిద్దా?
అవును, కొబ్బరి వాటర్ వల్లే ఫామ్ అవుతుంది. దాని తర్వాత ఇంకో వాటర్ వస్తాయి దానిలోకి, అది మాత్రం కొబ్బరి అవ్వదు.
అవునా? ఇంకే
ముందు వాటర్ వస్తాయి, అది వాటర్గా అది కొబ్బరిగా ఫామ్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ వాటర్ వస్తాయి కోకోనట్లోకి, ఉండే ఫామ్ అవుతుంది.
ఇందులో కొబ్బరి లేదంటావు.
ఉండే ఛాన్స్ లేదనుకుంటున్నా మరి.
అది తోటలు ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే ఇదేంటో చాలామందికి తెలుసు, మా పాపకు తెలియదు. ఇదేంటో నేను ఫస్ట్ టైం చూసినప్పుడు ఎంత ముద్దుగుందో చిన్ని కొబ్బరికాయ అని చెప్పేసి అలాగే అట్టి పెట్టి ఉంచాను. వేరే వాళ్ళకి తీసుకెళ్ళి చూపిస్తే ఇది అదే అని చెప్పారు. ఆహా అనుకున్నా అప్పుడు.